దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలోని యాదవనగర్లో వేంచేసి ఉన్న శ్రీ గొరిపర్తి అంకమ్మ తల్లి సంబర మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల 30వ తారీఖు నుంచి జూన్ 1వ తారీఖు వరకు 3 రోజుల పాటు జరిగే ఈ మహోత్సవాలకు ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. యాదవనగర్లో వేంచేసి ఉన్న అమ్మవారిని కొలుస్తూ పెళ్లికి ముందు వరుడు అమ్మవారి ప్రతిమను ఎత్తుకొని గ్రామమంతా డప్పు వాయిద్యాలు, సన్నాయి మేళాలతో తిరుగుతూ నారతాళ్లతో కాళ్లపై కొట్టుకుంటూ వీరుళ్లు మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ సంబరాలకు కొవ్వలి గ్రామం నుంచి కాకుండా ఇతర గ్రామాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. గొరిపర్తి వారి కుటుంబ సభ్యులు వారిని ఇంటికి పిలిచి సంబరం చేసుకుంటారు. ఆదివారం అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో, డప్పు వాయిద్యాలతో భారీ ఊరేగింపు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో గొరిపర్తి శ్రీను, గొరిపర్తి బుజ్జి కృష్ణ, గొరిపర్తి కొండలరావు, గ్రామ వైస్ ప్రెసిడెంట్ రాంబాబు, వెంకయ్య, తాతయ్య, హరిబాబు, గొరిపర్తి శివకొండలరావు, గంగరాజు, గొరిపర్తి సహదేవుడు, చిన్ని కృష్ణ, గొరిపర్తి జగదీష్, గుళ్లపూడి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ మరి ఎన్నో గత కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఈ యొక్క ఆలయాన్ని మరి పునర్నిర్మించి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా దీనికి ఒక కమిటీగా ఏర్పడి శ్రీ గొరిపర్తి వారి అంకమ్మ దేవరతల్లి సంభ్రమ మహోత్సవ కార్యక్రమంగా నామకరణం చేసి ఉన్నారు. కాబట్టి మరి యావన మంది భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క అంకమ్మ తల్లి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచూ ప్రార్థిస్తున్నాం. దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో గొరిపర్తి వారి అంకమ్మ దేవత తల్లి సంబర మహోత్సవ కార్యక్రమాలు గత 5 రోజులుగా జరుగుతున్నాయి. ఈరోజు ఊరేగింపుగా అమ్మవారిని నిలబెట్టడం జరుగుతుంది. అలాగే రేపు అమ్మవారికి మొక్కులు తీర్చుకునేటువంటి గొరిపర్తి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ రోజున అందరూ హాజరయ్యి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో మరి ఎంతో అంతా గ్రామం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ మరి ఎన్నో గత కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఈ యొక్క ఆలయాన్ని మరి పునర్నిర్మించి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా దీనికి ఒక కమిటీగా ఏర్పడి శ్రీ గొరిపర్తి వారి అంకమ్మ దేవరతల్లి సంభ్రమ మహోత్సవ కార్యక్రమంగా నామకరణం చేసి ఉన్నారు. కాబట్టి మరి యావన మంది భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క అంకమ్మ తల్లి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచూ ప్రార్థిస్తున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.